ఇదిగోండి, ఒక పక్క అయితే చిక్కుడుకాయలు వేసాను, ఒక పక్క అయితే టీ పెట్టుకున్నాను. ఉదయం లేగవటం కొంచెం లేటుగా లేచామంటే పనులన్నీ ఆగిపోతాయి. అందులో నిన్న చిక్కుడుకాయలు ఒలుచుకోవడం మర్చిపోయాను, అది ఒక పెద్ద పని అనమాట. ఇంకా మా వారు హెల్ప్ చేశారు, ఒలిచేసాను, పొయ్యి మీద కూడా వేసాను. కొంచెం ఉప్పు వేసేసి ఉడకబెడుతున్నాను. తిరుగుమాత వేసేస్తే అయిపోద్ది. అసలు టీ తాగందే పొద్దున్నే మా వారు అస్సలు కదలరు మెదలరు, పనికి వెళ్ళాలి కదా. ఇదిగోండి, ఈలోపు అన్నం పెట్టేశాను, అన్నం కూడా ఉడికిపోయింది. ఇంకా మా సాయికి టిఫిన్ చేయాలి, వీళ్ళిద్దరికి బాక్సులు పెట్టాలి. ఇంకా హడావిడిగా ఉంటుంది కదా ఉదయాన్నే అయితే. టీ తాగేసి ఇంకా వాళ్ళ బాక్సులు అనేది కడిగేసి టిఫిన్ చేస్తాను, ఏదో ఒకటి కూర చేస్తా, ఒక పక్క టిఫిన్ కూడా పెట్టేస్తాను. పొద్దున్నే అయితే చాలా వరకు ఇలానే ఉంటుంది నా రెగ్యులర్గా అయితే. మీరు చూస్తున్నట్టయితే వర్క్ ఎక్కువగా ఉంటుందండి. సాయంత్రం నేను ఉదయాన్నే కుట్టడానికి నైటే 10 వరకు బ్లౌజులు కట్ చేసి పెట్టుకున్నాను. అసలు చిక్కుడుకాయల సంగతి మర్చిపోయాను అనమాట. అందుకే నాకు పని లేట్లు అయిపోతాయి. హడావిడిగా ఉన్నవాళ్ళు అసలు చిక్కుడుకాయలు అసలు తీసుకోబాకండి, వండుకోవడం కష్టం. నిన్న అమ్మ ఇంటి దగ్గరే ఉంది, అసలు మర్చిపోయాను, లేకపోతే పాపం తనే ఒలిచి ఇచ్చేస్తుంది. ఇప్పుడు టైం అయితే 7 అయింది, 7:30 కల్లా బాక్సులు పెట్టేసేయాలి, అందుకని హడావిడిగా ఉన్నాను. ఇంకా బయట అసలు ఒక చీపిరి కూడా వేయలేదు, పాసి కసువు కూడా ఊడవలేదన్నమాట. ఇప్పుడు ఊడవాలి టీ తాగేసి. అంతే, ఒకసారి బాగా లేట్ అయిపోయింది, ఒక్క నిమిషం లేటుగా లేచామంటే మొత్తం లేట్ అయిపోయింది, పని మొత్తం లేట్ అయిద్ది. ఇంకా అది అలా జరిగిద్ది అనమాట. మా సాయి అయితే లేచి స్టడీకి వెళ్ళిపోయాడు, నన్ను అసలు కదిలీడు. లెగంగానే తలుపు తీసుకొని చిన్నగా వెళ్ళిపోతాడు బయటికి. స్టడీకి అంటే కరెక్ట్ టయానికి లేచి వెళ్ళిపోతాడు అనమాట. వాడికి టైం టు టైం భలే మెలకు వస్తుంది వాడికి. పిల్లలు అంతే కదండి, ఏదైనా సాధించాలంటే వాళ్ళ తర్వాతేను. ఇప్పుడు ఈ వయసు నుంచి అలానే ఉండాలి పిల్లలు అయితే. 6ంటికల్లా టెన్షన్గా మెలకు వస్తుంది, చక్కగా బ్రష్ చేసి వెళ్ళిపోతాడు అనమాట. అలా ఉంటుంది వాడిది. ఇంకా టీ తాగుతాము, తర్వాత మాట్లాడదాం, పనులన్నీ చాలా ఉన్నాయి. ఇదిగోండి, చిక్కుడుకాయ కూర అయితే అయిపోయింది. చాలా తక్కువే వండాను. నిన్న రాత్రి బెండకాయ ఫ్రై చేశాను అనమాట, అది ఉంది. ఇంకా వీళ్ళకి సరిపోతే ఈరోజు ఒక పూటేనమాట తినేది. వీళ్ళ వరకు వండినా నేను బెండకాయ కూర వేసుకొని తినవచ్చు కదా అని చెప్పేసి కొంచెం చిక్కుడుకాయలు ఉంటే అదొకటే కర్రీ చేసేసాను. ఇంకా చాలామంది అడుగుతున్నారు, గ్యాస్ స్టవ్ మీద వంట చేసేటప్పుడు పక్కన దేవుడి పటాలు ఉన్నాయి కదా, వాటి మీద ఏమన్నా ఒలికిద్దా, జాగ్రత్తగా ఉండండి అక్క అని చెప్తున్నారు. చాలా జాగ్రత్తగా వండుతానండి, అసలు అటు పడనీయకుండా ఏం చేస్తాను. ఏదైనా నాన్ వెజ్ కర్రీ వండానంటే కంపల్సరీగా ఇటు పక్క వండుతాను, అటు పక్క వండను.
మనకి పెట్టుకోవడానికి అయితే ప్లేస్ లేదనమాట. ఇంక ఇక్కడే వాస్తు ప్రకారం ఇక్కడే ఉంచాలి, అందుకని నేను ఇక్కడే పెట్టుకున్నాను. ఇంకా వేరే గదుల్లో పెట్టుకోవచ్చు, కానీ ఇంకా మిషన్ దగ్గరికి వస్తూ పోతూ ఉంటారు, ఎవరు ఎలా ఉంటారో తెలియదు కదా. అందుకని దేవుడి పటాలని ఇక్కడికే మార్చుకోవాల్సి వచ్చింది. వంట చేసేటప్పుడు మటుకు చాలా జాగ్రత్తగానే అటువైపు ఏం పడకుండానే చూసుకుంటా చేస్తానన్నమాట, చాలా జాగ్రత్తగానే. చాలామంది పాపం అడుగుతున్నారు, అక్క ఎలా చేస్తారు అసలుకి, పడితే కదా ఏదో ఒకటి అని. జాగ్రత్తగానే చేస్తాను నేనైతే. కర్రీ కూడా అయిపోయింది, ఇప్పుడు బాక్సులు పెట్టేసేయాలి, టైం అవుతుంది. బాక్సులు సర్దేసి ఇదిగోండి అన్నీ క్లీన్గా కడుక్కొచ్చేసి ఇక్కడ పెట్టాను, ఆరిపోద్ది కదా. ఇంకా బాక్సులు పెట్టేస్తే ఒక పని అయిపోతుంది ఈ రోజుకి. సాయంత్రం ఇంకా టిఫిన్కి అవన్నీ నానబెట్టుకోవాలి. శనివారం కదా, ఒక పూటే తింటాము. ఇంకా బయట పనులు ఉన్నాయి బోల్డు. ఇదిగోండి ఆయన కూడా పనికి వెళ్ళిపోతున్నారు అనమాట. పొద్దున్నే ఇలానే ఉంటాయి ఎవరి పనులకు వాళ్ళు పరిగెత్తటమే పరిగెత్తటం, క్యారేజీ వండటమే లేటు, వెళ్ళిపోతున్నారు. టైం అయిపోయింది కదా పాపం ఆయనకి 7, 7:30 లోపు పనిలో జాయిన్ అవ్వాలన్నమాట. బయలుదేరి పని కదా, సిమెంట్ కలుపుకోవాలి. ఇదిగో మా సాయి స్టడీ నుంచి వచ్చి స్నానం చేసి వస్తున్నాడు. పద పద టైం అవుతుంది. వీడు వీడు దారిన వీరు పరిగెత్తటమే, అందరు పరిగెత్తే పనిలోనే ఉన్నారు. ఇదిగోండి సాయి కూడా రెడీ అయిపోయాడు. పెట్టుకోమ్మ బొట్టు పెట్టుకో. ఇదిగోండి గిన్నెలు చూడండి ఎన్ని వచ్చినాయో, ఎన్ని కడగాలి. నేను దేవుడి దగ్గర కుంకుమ భరణి అనేది పెట్టేస్తాను. కుంకుమ పెట్టేసి పూజ చేసేటప్పుడల్లా ఇంకా ఆ కుంకుమ అక్కడే ఉంటుంది, అది రోజు తీసి వాళ్ళు పెట్టేసుకుంటారు. మేము పెట్టుకునేది ఇంక ఇదే. ఈరోజు సాటర్డే కదా, అందుకని సివిల్ అనమాట వాడికి. ఇంకొచ్చేసి దండం పెట్టుకొని. బ్యాగ్ బయట ఉంది, లంచ్ బ్యాగ్ బయట ఉంది. ఇంక ఈరోజు టిఫిన్ చేయలేదు కదా, బయట నుంచి మా వారు టిఫిన్ తెచ్చారు. టైం అయిపోతుంది, లేట్ అయిపోతుందని ఈరోజు పెసరట్టు తీసుకొచ్చారంట. ఇంకా మా సాయికి బాక్స్లో పెట్టి పెట్టేశాను, ఇది నాకు, అందుకని ఇక్కడ ఉంది. ఫ్రెష్ కరివేపాకు, కరివేపాకు దొరకటమే కష్టంగా ఉంది. వాటర్ బాటిల్ పెట్టుకోలేదే, ఇదిగోరా అక్కడ పెట్టాను, పట్టే వెనక.
బ్యాగ్ తీసుకో, దోశ ఉంది తినా. మామూలు చెప్పులేక ఈరోజు షూ కాదుగా. ఇంకా సాయి స్కూల్కి వెళ్ళిన తర్వాత అమ్మ వచ్చింది నాకు కొంచెం హెల్ప్ చేస్తానని. ఈరోజు ఇంకా పనులు స్టార్ట్ అవ్వలేదు కదా, పొలం పనులు, అందుకని పొలం పనులు అనేది స్టార్ట్ అవ్వలేదు కాబట్టి నాకు పనుల్లో పాపం హెల్ప్ చేస్తుంది, బట్టలు ఉతకడం కానీ గిన్నెలు కడగడం కానీ. అందుకని పొద్దున్నే వచ్చిందనమాట. ఇప్పుడు కాఫీ అయితే కలిపిస్తున్నాను. శారీస్ అవి సేల్ చేస్తున్నాను కదా, వచ్చి చూస్తున్నారు ఉదయాన్నే. ఆ వీడియో తీసుకోవడం బాగోదు కదా, అక్కడ సేల్స్ జరుగుతూ ఉండయి, వీడియో తీయలేదు. అమ్మ చూపిస్తూ ఉంది, నేను ఇంకా కాఫీ అయితే కలుపుతున్నాను. ఇంట్లో ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి, బయట కడిగి ముగ్గేసాను, బట్టలు నానబెట్టాను, గిన్నెలన్నీ బయట వేసాను అనమాట. ఇంకా పనులు అంటే ఇలానే ఉంటాయి. ఇంకా వాళ్ళని పంపించిన తర్వాత నాకు ఈ మిషన్ వర్క్తోనే సరిపోయిద్ది, ఖాళీ ఉండదు. ఫస్ట్ పాప అమ్మ కాఫీ పెట్టి ఇచ్చేద్దామని చెప్పేసి కాఫీ అయితే పెడుతున్నాను. ఇంకా టిఫిన్ చేయలేదు. ఇదిగోండి, వాళ్ళు వచ్చి తీసుకువెళ్ళిన తర్వాత మళ్ళీ ఇంక ఇలా ఉంటే అన్నీ సర్దుకోవాలన్నమాట. ఇవి సర్దుకోవటమే నాకు ఎక్కువ టైం పడుతుంది. ఏదైనా సరే జాకెట్ ముక్కలైనా అవైనా ఇవైనా కొంచెం సర్దుకోవాలంటే టైం పడుతుంది. ఇదిగోండి, ఇవి తీసుకున్నారు. ఈ 3 ముక్కల కోసం ఇవన్నీ తీయాలి. ఒక చీర తీసుకోవాలన్నా సరే అన్నీ తీయాల్సి వచ్చింది మొత్తం కూడాను. సర్దుకోవటం ఇవే సరిపోతుంది నాకు. ఇవి పెట్టుకున్నామంటే ఒక పని ఆగిపోయినట్టే. అసలు నైటీ అండి, అసలు ప్యూర్ కాటన్ సూపర్గా ఉన్నాయి అసలు కలెక్షన్ అయితే. ఇవి చాలా బాగున్నాయి, నాకైతే పర్సనల్గా చాలా నచ్చినాయి. పెద్ద సైజు వాళ్ళకు కూడా, XXL size కూడా సరిపోయే నైటీలు అన్నమాట ఇవి. నైటీలు ఎక్కువ సేల్ అవుతున్నాయి, చాలా బాగున్నాయి కూడా, అందుకని ఇవి నైటీలు ఎక్కువ తీసుకుంటున్నారు. చాలా తెచ్చాను, ఇంక ఇంతవరకే మిగిలినవి. లైనింగ్లు కానీ ఇవి కానీ చాలానే సేల్ అవుతున్నాయి. ఈ శారీస్ కూడా లేటెస్ట్ కలెక్షన్ కదా ఇప్పుడు, హార్ట్ సింబల్ శారీస్ అని. ఇంకా ఇవి అంబ్రెల్లా మోడల్ శారీస్. ఇవన్నీ తీసి చూపించాలంటే కుదరదన్నమాట. ఇప్పుడు వస్తున్న బ్లౌజ్ పీసెస్ అన్నమాట ఇవి. ఇవైతే ఫుల్ సేలింగ్ ఉన్నాయి, చాలా బాగుంటాయి అన్నమాట. ఇది ఇలా చిన్న ప్రింట్ లాగా వస్తుంది, ప్రింట్ అయితే అస్సలు పోదన్నమాట. ఇదిగోండి, అసలు ఫుల్ కలర్స్ బాగున్నాయి అన్నమాట. ఇవే సేలింగ్ ఫుల్గా ఉన్నాయి.
ఇవి తెచ్చాను అచ్చం బ్లాక్లు. ఇప్పుడు చాలామంది అన్ని శారీస్ మీదకి బ్లాక్లు వాడుతున్నారు కదా, ఇవి అన్నీ బ్లాక్ ముక్కలు అయితే తీసుకొచ్చాను. ఇవి సర్దుకోవటం ఇవే సరిపోయింది నాకైతే. ఇవి లైనింగ్స్, ఇవి జాకెట్ ముక్కలు. తీసుకున్న వాళ్ళు తీసుకున్నట్టు ఎవరి కవర్లో పెట్టేసి వాళ్ళు పక్కన పెట్టేస్తున్నాను, ఎందుకంటే నేనే కుట్టాలి కదా మళ్ళీ కూడాను అవి కూడా, అందుకని. ఇవి కొన్ని బ్లౌజ్ పీసులు అనమాట, పట్టు బ్లౌజులు లాగా ఇవి. అక్కడ ఫాల్స్ ఉన్నాయి, ఈ 80 పాయింట్ లైనింగ్స్. తెచ్చింది కొంచెమేనండి, అసలు ఎక్కువ తేలేదు నేను. తెచ్చినయే బాగా సేల్ అయిపోయినాయి అనమాట. ఇంకా మిగిలినవి కూడా ఒక వారం 10 రోజుల్లో సేల్ అయిపోతాయి. 10 రోజుల్లో. జనాలకి తెలీదు, అన్సీజన్ అనమాట ఇప్పుడు, అందుకని చెప్పేసి సేలింగ్ కొంచెం తక్కువగా ఉంది. లేకపోతే ఇవి తీసుకొచ్చిన వారం రోజులకి మొత్తం అయిపోతాయి అన్నమాట, మళ్ళీ వెళ్ళి తీసుకురావాలి, అలా ఉంటుంది. ఇప్పుడు ఈ చీరలు కూడా ఫుల్ సేల్స్లో ఉన్నాయి కదా, ఇదిగో ఇవి కూడాను. ఇప్పుడు ఈ చీరలు కూడా భలే ట్రెండింగ్లో ఉన్నాయి. ఈ చీరలు డిజిటల్ పట్టు అని ఇప్పుడు వస్తున్నాయి కదా, ఇవి కూడా బాగుంటాయి అన్నమాట. అంటే మన చీర మీద ఎక్కువ లాభం చూసుకోకూడదండి, తక్కువ లాభం చూసుకొని అమ్మేసేయాలి. చాలామంది రేట్స్ ఎంత అక్క చెప్పు అని అడుగుతున్నారు. నేను తక్కువ తీసుకుంటాను కాబట్టి బయట వాళ్ళు ఎక్కువ తీసుకుంటారు, రేటు చెప్తే బాగోదని నేను రేట్లు అయితే చెప్పట్లేదు. మా పల్లెటూరు కాబట్టి మనకి సేలింగ్ చూసుకోవాలి, సేల్ అయిపోవాలి. ఎక్కువ రేట్లు చెప్పేసి వాళ్ళకి ఇబ్బంది పడి మనం ఇబ్బంది పెట్టుకోవటం అదంతా కరెక్ట్ కాదు. నేను నాకు తగినట్టుగా లాభానికి చూసుకొని ఒక 50 రూపాయలు అలా 60 రూపాయలు అలా చూసుకొని శారీ మీద అమ్మేసుకోవటమేను. పెద్దగా లాభాలు చూడకూడదు. ఒక్కోసారి కొంతమంది 50 రూపాయలు కూడా ఉండదన్నమాట, 30 రూపాయలు అలా అలా చూసుకొని ఇచ్చేస్తున్నాను. వాటిలో మనకి మిగిలేది చాలా తక్కువేనమాట. చాలామంది చాలా రేటుగా అమ్ముతున్నారు. నేను నైటే చూశాను, ఒక ఆవిడ శారీ తీసుకొచ్చింది, నా దగ్గరికి ఆమె రేటుకి 400 రూపాయలు తేడా ఉందండి. అంత రేటు అంత తేడా ఉంది అసలుకి. నేను తీసుకొచ్చిన శారీస్ ఇదిగోండి, రాత్రి తీసుకొచ్చిన కస్టమర్స్ శారీస్ ఇక్కడే ఉన్నాయి. అసలు అంత రేటు అంతగా అమ్ముతున్నారు ఏంట్రా బాబు అనిపించింది. బయట వాళ్ళని చాలా మోసం చేసి అమ్ముతున్నారు.
ఇదిగోండి ఈ చీరలు అన్నమాట. నేను చాలా తక్కువకి ఇచ్చేసాను. వాళ్ళైతే పాపం బయట 1000 రూపాయలు తీసుకున్నారంట. నాకు చాలా బాధగా ఉంది. అలా ఎందుకు అమ్ముతున్నారో అర్థం కావట్లేదు. 1000 రూపాయలంట, నేను 600కి ఇచ్చేసాను. చూసుకుంటే చాలా లాస్ వాళ్ళకి. పాపం రిటర్న్ ఇవ్వద్దు, తీసుకున్నారు కదా రిటర్న్ ఇస్తామన్నారు, ఇవ్వకూడదు అలా తీసుకున్నాక. నా దగ్గర కూడా లేవు ప్రస్తుతానికి, అవి అయిపోయినాయి అనమాట. తేంగాలనే తీసేసుకున్నారు. ఇంకా వెళ్ళి ఇవి సేల్ అయిపోయినాక మళ్ళీ తీసుకురావాలి. సర్దేద్దాం మొత్తం, మనకు తప్పదు కదా. ఇదిగోండి ఇప్పుడే పని అంతా అయిపోయింది. పూజ అయితే చేసేసుకున్నాను. ఈరోజు శనివారం కదా, కంపల్సరీగా పూజ అయితే కంప్లీట్ చేసుకోవాలి. ఇంకా అమ్మ కూడా ఉంది కదా, దోశ వేద్దామని చెప్పేసి గోధుమ పిండి అయితే కలిపాను. ఇప్పుడైతే దోశ వేయాలి. సాయంత్రం శనివారం కదా, ఒక పూటే భోజనం అని చెప్పాను కదా. ఇదిగోండి అసలు పిండి అయితే లేదు. ఉదయం కూడా షాప్లో నుంచి తెప్పించాను టిఫిన్, అందుకని దోశకైతే వేసాను ఒక దోశ. మళ్ళీ ఇదిగోండి కొంచెం ఆవిరి కుడుముకు అయితే వేసుకున్నాను. ఇలా ఆవిరి కుడుము సాయంత్రం అప్పటికప్పుడు వేసుకుంటే బాగుంటాయి అన్నమాట. అందుకని నానబెడదామనేసి వెంటనే పని అయిపోయిన వెంటనే అయితే నానబెడుతున్నాను ఇవి. ఇంకా ఈ రోజుకి ఇంట్లో పని అంతా అయిపోయింది. ఇంకా పిండులు పప్పులు అన్నీ నానబెట్టాను. ఒక 4-5 రోజులు సరిపడా పప్పు అవి నానబెట్టాను అనమాట. ఇక టిఫిన్కి ఇబ్బంది లేదు, ఈరోజు వేసుకొని పెట్టుకుంటే. అప్పటికప్పుడు వేసుకోవడానికి అయితే గోధుమ పిండి దోశ సూపర్గా ఉంటుంది, చాలామందికి తెలిసే ఉంటుంది. ఇదిగోండి పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక మిషన్ వర్క్ అనేది ఉంది. అసలు వర్క్ అంతా ఆగిపోతుందండి. నేను బట్టలు తెచ్చి వాళ్ళు వచ్చిన వాళ్ళు అందరికి చూపించటం, ఇంకా టైం అంతా అక్కడ వేస్ట్ అయిపోతుంది. బట్టలు కుట్టడం ఆగిపోయింది. ఈరోజు ఇంకా పని అంతా అయిపోయింది కదా, 10 అవుతుంది టైం. ఇప్పుడైతే మళ్ళీ కుట్టడం స్టార్ట్ చేయాలి. ఈ రోజైనా ఎన్ని అవుతాయో, ఎన్ని బట్టలు కుట్టగలుగుతానో తెలీదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ మటుకు మర్చిపోవద్దు. Bye bye.